హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు సంకష్టహర చతుర్థి. నేను వినాయకుడికి రాగి కుడుములు చేసుకుంటున్నాను. ఒక గిన్నె పెట్టుకుని ఒక కప్పు వాటర్ పోసుకున్న, చిటికెడు ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు బెల్లం పొడి వేసాను. అలాగే ఒక అరకప్పు కొబ్బరి తురుము వేసుకున్నాను. అలాగే ఇలాచీ పొడి, ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని బెల్లం కరిగే వరకు వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత కప్పున్నర రాగిపిండి వేసుకోవాలి. రాగిపిండి కుడుములు హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి వేసాం కదా, బెల్లం కొబ్బరి రాగిపిండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పిండి ఇంకా గట్టిపడుతుంది. ఈ పిండిని బాగా మెదుపుకుని చేతికి నెయ్యి రాసుకుని చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఒక జల్లెడ లాంటి గిన్నె తీసుకుని దానికి కూడా నెయ్యి రాసుకోవాలి. ఈ ఉండలన్నిటినీ అందులో వేసుకోవాలి. వీటన్నిటిని మనం ఆవిరికి ఉడికించుకోవాలి. ఇలా స్టీమ్ చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి వీటిని. 10 మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చల్లారనివ్వాలి వీటిని. ఇప్పుడు వినాయకుడికి నివేదన చేసుకుంటున్నాను. నేను 11 కుడుములు పెట్టుకున్నాను. అలాగే వినాయకుడిది అష్టోత్తరం చదువుకుని ఇలాగ పూజ చేసుకున్నాను ఈరోజు. మధ్యాహ్నం లంచ్లోకి నేను చపాతీలు చేసుకుంటున్నాను. గోధుమ పిండి తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని తడిపి పెట్టుకోవాలి. చపాతీలు మృదువుగా సాఫ్ట్గా రావాలనుకుంటే 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మళ్ళీ పిండిని బాగా కలుపుకోవాలి. నెయ్యి అంతా కలిసేటట్టు పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే చపాతీలు అంత బాగా వస్తాయన్నమాట. మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. పిండి తడిపి పెట్టుకోవడంలోనే ఉంటుంది అంతని. ఇలాగ సాఫ్ట్గా కలుపుకుని దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. నేను మేతి మటర్ మలై కర్రీ చేస్తున్నాను రెస్టారెంట్ స్టైల్లో. మెంతికూరని శుభ్రంగా కడిగి పెట్టి సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చి బఠానీ తీసుకోవాలి. దీనికి ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి, అలాగే జీడిపప్పు, చిన్న ముక్క అల్లం ముక్క, ఒక 2 వెల్లుల్లి రెబ్బలు. వీటన్నిటిని మిక్సీలో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలాగ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకుని స్టవ్ మీద కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మాత్రమే పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇది వేగేలోపు పక్కన ఒక గిన్నె పెట్టుకుని వాటర్ పోసుకుని, వాటర్ మరిగిన తర్వాత మెంతికూర వేసుకోవాలి. మెంతికూరని ఒక 2 నిమిషాలు బాయిల్ అవనివ్వాలి. ఆనియన్స్ వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చి బఠానీ వేసి ఒక్క 2 నిమిషాలు మళ్ళీ వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక చిన్న టేబుల్ స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసా. అలాగే ఒక అర టీ స్పూను గరం మసాలా పొడి వేసాను. వేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకొని మనం బాయిల్ చేసుకున్న మెంతికూరని వేసేసుకోవాలి. 2 నిమిషాలు అంటే 2 నిమిషాలు బాయిల్ అయితే చాలు, ఎక్కువ వద్దు. మెంతికూరని ఇందులో వేసేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి బాగా. ఈ కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ వస్తుంది, బాగా చాలా బాగుంది. ఒక 2 నిమిషాలు వేయించిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు వాటర్ పోసాను అనమాట. వాటర్ పోసుకుని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుని అలాగే సాల్ట్ వేసుకుంటున్నాను. కర్రీకి సరిపడగా సాల్ట్ వేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు దీన్ని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చివరిగా దీంట్లోని ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. మలై అంటారు. నేను పాల మీగడ ఉంటుంది కదా, దాన్ని మిక్సీ బట్టి వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో తయారు చేసిన ఫ్రెష్ క్రీము. ఈ కర్రీకి ఇదే టేస్ట్, చాలా బాగుంటుంది ఈ కర్రీ.
ఒకసారి 2 నిమిషాలు బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. చపాతీలోకి చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు మనం చపాతీలు చేసుకుందాం. పిండిని తడిపి పెట్టుకున్నాం కదా, ఇలాగా చాలా సాఫ్ట్గా మృదువుగా వచ్చింది చూడండి. ఇలా ఉంటే చపాతీలు మెత్తగా వస్తాయి. చిన్న చిన్న ఉండలు చేసుకుని మనము చపాతీలు ఒత్తుకోవాలి. మనకి నచ్చిన సైజులో చపాతీ చేసుకోవడమే. పిండి తడిపి పెట్టుకోవడంలోనే ఉంటుంది, చపాతీలు సాఫ్ట్గా మృదువుగా వస్తాయి. ఇప్పుడు వీటిని పెనం మీద వేసి కాల్చుకోవాలి రెండు వైపులా. నేను నెయ్యి రాసుకుంటున్నాను చపాతీలకి. నెయ్యి రాసిన చపాతీలు మేతి మటర్ మలై కర్రీ సూపర్ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి అందరూ. ఇలాగా రెండు పక్కల చపాతీని కాల్చుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇవిగోండి మెత్తగా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈరోజు నా లంచ్ రెడీ అయిపోయింది. వింటర్లో రోజు అన్నం తినాలంటే బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు ఇలాగా చేసుకుని వెరైటీలు చేసుకుని తినాలి. చపాతీ ఈ మటర్ మేతి మటర్ మలై కర్రీ సూపర్గా ఉందండి. ఒకసారి అందరూ ట్రై చేసి చూడండి. నేను ఈవినింగ్ మా బాబుకి బజ్జీలు వేసి పెడుతున్నాను. ఇడ్లీ పిండి కొద్దిగా మిగిలింది, అందులో కొద్దిగా బియ్య పిండి వేసి కొద్దిగా సాల్టు, జీలకర్ర, అలాగే కొద్దిగా వంట సోడా వేసి బజ్జీలు వేస్తున్నాను. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు ఇవి, క్రిస్పీగా ఉంటాయి. రోజు పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదో ఒకటి టిఫిన్ వేసి పెడుతూ ఉంటాను నేను. వాళ్ళు అన్నం సరిగ్గా తినరు కదా లంచ్లో. రాగానే నేను ఇలాగా ఏయో ఒకటి వేసి పెడుతూ ఉంటాను. రాగానే ఏం చేసావు మమ్మీ, ఏం చేసావు, ఏం చేసావు అంటూ ఉంటాడు. రాగానే ఇష్టంగా తింటాడు ఇలాంటివన్నీ.
ఇలాగ ఎర్రగా వేయించుకొని తీసేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye friends.